ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్, ఇది మొత్తం కమిటీ వాళ్ళు డిసైడ్ చేసింది, పోలీస్ గారు మళ్ళీ వేరే విధంగా అనుకోద్దు. ఫస్ట్ ప్రైజ్ సత్యసాయి గణేష్, బుడుబుక్కల కాలనీ. రండమ్మా తమ్ముడు, పైకి రండి. వాళ్ళు రావాలి. కమిటీ పెద్దలు దయచేసి పైకి రావాలి. ముస్లిం పెద్దలు కూడా దయచేసి పైకి రావాలి.
కొంచెం చేతులు.
రండి, బాగా చేస్తారా? వీరారెడ్డి, అవును, ఇవ్వండి మీరే.
డీఎస్పీ సార్ కనిపి.
ఇప్పుడు వీరికి మన మున్సిపల్ కమిషనర్ గారు సార్ 25,000 రూపాయలు బహుమతి అనౌన్స్ చేశాము. సార్ చేతుల మీదుగా ఇప్పిస్తున్నాం. రా వెంకటేష్, ముందుకు ముందుకు. ఆగు, ఆగు. రా, వీరారెడ్డి. వీళ్ళకు 15,000 రూపాయలు ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఇది తర్వాత మూడో బహుమతి శ్రీ పార్వతీ గణేష్, కొత్త నీళ్లు ట్యాంక్ దగ్గర, సంజీవ్ నగర్. అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టండి పిల్లలందరికీ కూడా. చాలా పేదరికం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళు చందాలు వేసుకొని వాళ్ళు మంచి ప్రోగ్రామ్ చేసి గొప్పగా ఒక సాంప్రదాయబద్ధంగా చేస్తారు. అందరూ దయచేసి వీళ్ళకి చప్పట్లు కొట్టండి ఒక్కసారి. తీసుకో. అదే అదే సామ్నే.
Thank you మా, వెళ్ళండి. మీ ఈ ముగ్గురు ప్రైజ్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా నేను దసరా మహోత్సవాలు అమ్మవారిశాల దగ్గర డోన్లో నేను వీళ్ళని తీసుకువెళ్ళడం జరుగుతుంది. మీరు ప్రిపేర్ కండి అమ్మా. ఫస్ట్ 1, 2, 3 ప్రైజ్ ఎవరున్నారో మళ్ళీ ఒకసారి ప్రిపేర్ కండి. మీ ట్రాన్స్పోర్ట్ కానీ మీ ఫుడ్ కానీ ప్రిపరేషన్కి ఏదైనా ఖర్చు అయినా కూడా మమ్మల్ని అడగండి, మేము అరేంజ్ చేస్తాం. Thank you. ఇప్పుడు కన్సోలేషన్ ప్రైజెస్ శ్రీ శివగణేష్ ఉత్సవ సమితి స్టేట్ బ్యాంక్ దగ్గర వీరారెడ్డి రాబా. వీరారెడ్డి ఒక ఫ్రీజర్ బాక్స్ ఇచ్చాడు, ఎప్పుడు మర్చిపోలేను లైఫ్లో నేను. ఇది ఒక ఊరికి మంచి సర్వీస్ చేస్తున్నారు మీరు డీజే బదులు. రా వెళ్ళు వెళ్ళు వీళ్ళు మీరు రండి. ఫ్రీజర్ బాక్స్ ఇచ్చినందుకు అబ్జర్వ్ చేయమని. ఇది కన్సోలేషన్ అమౌంట్ తీసుకో వీరారెడ్డి, ఇది కూడా తీసుకోమా. Congratulations, congratulations, thank you, thank you so much. Bethamcherla ప్రజలు గుర్తుపెట్టుకో, వీరారెడ్డిని మాత్రం ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేశారు బేతంచెర్లకి. శ్రీ వాసవి గణేష్ అంగళ బజార్, ఒక్కసారి చెప్పండి. బిల్తో ఇచ్చు, కమిటీ పెద్దలతో ఇచ్చు. వాసవి గణేష్ ఆమా, కంగ్రాచులేషన్స్. కన్సలేషన్ అమౌంట్ మీరిద్దరు వచ్చి ఇచ్చేస్తారు, మీరు ఇచ్చేస్తారు. లాస్ట్ బట్ not least, ఏది అదే లాస్ట్ ఇదే కదా, ఇంకోటి ఉందా? ఇంకోటి ఉందా? ఓకే, సర్వజన గణేష్, సర్వజన గణేష్ వీళ్ళు ఒక మెట్టు ముందుకొచ్చి ఇంకా బాగా సహకరించారు మాకు. వీళ్ళకి నిజంగా మేము పోలీస్ వారి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. చాలా బాగా సహకరించారు వీళ్ళు. వీళ్ళకి మేమే సన్మానం చేస్తాం పోలీసు వాళ్ళే. వెంకటేష్, మంజు, ప్రవీణ్ ముందుకు రా. ఇంతియాజ్ మనం చేయలేదు పాపం, చాలా కోఆపరేట్ చేశారు. ముందుకు వచ్చి షాల్వార్ ఎవరికి కప్పాలో శాలువా డిసైడ్ చేసుకోండి మీరు. రైట్, గుడ్. రా మంజు, శాలువా కప్పు. ప్రవీణ్, ముందుగా. సార్. ప్రవీణ్, నువ్వు ప్రైజ్. Thank you అండి, thank you so much. Thank you అండి, thank you so much. Next Srirama Ganesh, Baitapeta. Well done, well done. Right.
అదేవిధంగా బేతంచెర్లలో పండగను ఎలా చేయాలంటే మహిళలు చూపించారు. ఎద్దుల బండి మీద దేవుణ్ణి ఊరేగించుకుంటూ వారు ఘాటు వరకు 2 కిలోమీటర్లు వినాయక నిమజ్జనం వరకు పోయారు. కాబట్టి వారికి కూడా వచ్చి సంజీవనగర్ మహిళలు ఘాటు వరకు ఎద్దుల బండితో లాక్కపోయారు. వారి తరపున
మధు, ఈ అబ్బాయి సార్. దాంట్లో ఈ ప్రైజులు ఇచ్చే దాంట్లో దయచేసి ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఒకరికొకరు ఇప్పుడు ఏవైతే కన్సోలేషన్ ప్రైజులు ఉన్నాయో వీళ్ళంతా అద్భుతంగా చేసినారు. వీళ్ళంతా ఈ నాలుగు మండపాల దగ్గర కూడా నిమజ్జనం చాలా అద్భుతంగా చేసినారు. కాకుంటే వాళ్ళని సెలెక్ట్ చేయడానికి ఫస్ట్ 1, 2, 3 సెలెక్ట్ చేయడానికి కారణం ఏమంటే వాళ్ళు చాలా పూర్ పీపుల్. అసలు ఆ కాలనీలో బుడగ జంగాల కాలనీ, ఇంకా జంగాల కాలనీ, ఇంకా ఈ రకంగా ఎంతో వెనుకబడిన కాలనీలో వాస్తవానికి వాళ్ళకి పూట గడిచేదే, కూలి పని చేసుకుంటే పూట గడిచేదే కష్టం. అట్లాంటి వాళ్ళు కూడా భక్తిభావం చాటుతూ ఈ యొక్క ప్రదర్శన పోలీసు నిబంధనలకు అనుకూలంగా, సెంట్రల్ కమిటీ నిబంధనలకు అనుకూలంగా ప్రజలను అలరిస్తూ చేసినారు. కాబట్టి ఆ మూడు ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్ వారికి కేటాయించడం అయినది. అందరూ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఈ కన్సోలేషన్ ప్రైజులు కూడా చాలా అద్భుతంగా చేశారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. తర్వాత పిల్లల ఆశ్రమానికి ఆ 10,000 రూపాయలు డొనేషన్ చేయడం జరిగింది. రండి.
ఈ 10,000 రూపాయలు అన్నపూర్ణ అనాథాశ్రమానికి డొనేషన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇదే రకంగా ప్రతి ఒక్కరు కూడా మనకు కలిగినంతలో రకరకాలుగా ఈ ప్రపంచంలో నిరుపేదలకు రకరకాల అవసరాలైన వరకు సహాయం చేయాలని కోరుకుంటూ, అదే రకంగా వీరారెడ్డి తనకిచ్చిన కన్సోలేషన్ 5,000 రూపాయలను కూడా ఒక అనాథ అమ్మాయి, తల్లిదండ్రులు లేని అమ్మాయి చదువు నిమిత్తం ఆ 5,000 రూపాయలను డొనేషన్ చేయడం జరుగుతుంది.
శాల్వా సన్మానం చేస్తున్నారు డీఎస్పీ గారు. రావాల్సిందిగా కోరుతున్నాం.
2025 సంవత్సరం వినాయక చవితి ఎక్కడి నుంచి జరిగింది, ఎట్లా జరిగింది అనే దానికి కొద్దిగా చెప్తా, చిన్నగా రెండు మాటలు. ఈ సంవత్సరం సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పైనుంచి కిందికి వచ్చాడు ఈ ఊరికి బేతంచెర్లకు. ఎట్లా వచ్చాడంటే ఇక్కడ ఉన్న ఆఫీసర్లు ఇద్దరు, వెంకటేశ్వర సారు, శ్రీనివాస సారు. ఆ దేవుడు వచ్చి ఈడకి వచ్చి మనము వినాయక చవితి ఎలా చేయించాడు అనేది చెప్తున్నా. వాళ్ళిద్దరూ మన చరిత్ర తిరిగి రాసుకోవాల్సిందే. రెండు జిల్లాలలో పేరు ఎట్లా ఉందంటే వెంకటేశ్వర స్వామి సాక్షాత్తంగా వచ్చి ఇక్కడ డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు, సిఐ గారు వెంకటేశ్వర గారు, ఈ ఇద్దరు వెంకటేశ్వర సాక్షాత్తంగా వినాయక చవితి నిమజ్జనకు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించేందుకు ఇక్కడ ఉన్న హిందూ ముస్లిం సోదరులు కాదు, వెంకటేశ్వర స్వామి బంధువులు ఇదంతా. ఈరోజు చెప్తున్నా, ఇక్కడ ఉన్నంత వాళ్ళంతా వెంకటేశ్వర స్వామి బంధువులమే. హిందూ ముస్లిం అనే మాట ఎప్పుడు చెప్పకూడదు, అందరం వెంకటేశ్వర స్వామి బంధువులమే. అట్లనే వీళ్ళిద్దరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరం బంధువులే సార్లకు, డిఎస్పీ గారికి, సిఐ గారికి. దయించుకొని మా కమిటీ తరఫున ఈ విధంగా చెప్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.